అందరికీ నమస్కారం, నేను మీ బీసరెడ్డి. నేను చెప్పబోయే విషయాన్ని చాలామంది ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. మాకు తెలుసులే పోవాయా, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఎన్నో చేశాడు, వాటిలన్నింటినీ తట్టుకునే కదా 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంకా ఏం చేస్తాడు, ఇంకా ప్రజలు ఎలా గుడ్డిగా అతను నమ్ముతారు, నమ్మిన వరకు చాలులే, నువ్వు చెప్పేది కూడా ఆపేసి ఇదంతా మేము చాలా విన్నాము, ఆల్రెడీ మాకు తెలుసు అని కూడా కింద కామెంట్లు పెట్టచ్చు. కానీ ఇది తేలిగ్గా తీసుకోవాల్సినటువంటి విషయం కాదండి. ఈ రోజున నియోజకవర్గానికి 8,000 మందిని రిక్రూట్ చేస్తుంది ysrcp. ఒక 2 రోజుల క్రితం వాళ్ళకి సంబంధించి టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. నవంబర్ 20, 30 తేదీ కల్లా ఈ రిక్రూట్మెంట్ అంతా కంప్లీట్ చేసి ఒక 2 మంత్స్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి జనాల్లోకి వదిలిపెట్టడానికి వాళ్ళ రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారు. ఆల్రెడీ ysrcpకి 1 లక్ష మంది యాక్టివ్గా ఈ రోజుకి కూడా పనిచేస్తున్నారు. కేవలం వీళ్ళు చేసే పని ఏంటంటే డైవర్ట్ చేయటం, ఏదైతే ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాన్ని తప్పుదారి పట్టించడం, ఫేక్ ప్రచారాలు చేయడం, ప్రభుత్వం మీద బురద చల్లటం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు అనేటటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో కల్పించాలి. ప్రజలు నమ్మతారా నమ్మరా అనేది పక్కన పెట్టండి. ఇక్కడ ముఖ్యంగా ఎమోషన్స్ని రెచ్చగొట్టడం. మొన్న ఈ మధ్య చూశారు, ఒక హీరోకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ నానా గందరగోళం చేశారు. ఆ హీరోకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశాడో ఆ ఎమ్మెల్యే మీద మాత్రమే వాళ్ళు తిరగబడాలి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏదో అల్లకల్లోలం క్రియేట్ చేయాలి, ప్రజల్ని చీల్చాలి, ప్రజల మనోభావాలను రెచ్చగొట్టాలని విశ్వ ప్రయత్నం చేశారు. కానీ అది ఎందుకో అర్ధాంతరంగా ఆగిపోయింది. మళ్ళీ చిరంజీవి గారి ఇష్యూ ఈరోజు మీకు అందరికీ తెలుసు, ప్రత్యక్షంగా చాలామంది చూశారు. ఒకటికి 10 సార్లు బాలయ్య బాబు గారు ఏం మాట్లాడాడు అక్కడ అనేది ఎన్ని రకాలుగా అధ్యయనం చేసినా అక్కడ చిరంజీవి గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారు ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనలా. కాకపోతే ఫ్లోలో ఏదన్నా ఒక పదం దొల్లు ఉండొచ్చు, అది సహజంగా మనకు కూడా దొల్లుతుంటాయి ఎవరికైనా సరే. దాన్ని వీళ్ళు రాసి రంపాన పెట్టి రాద్ధాంతం చేసి కొన్ని వేల యూట్యూబ్ ఛానల్స్లో, కొన్ని లక్షల సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఈరోజు Chiru versus AP government, Chiru versus Balayya Babu, చివరాఖరికి వీళ్ళు ఎంతవరకు వెళ్ళిపోయారంటే కొంతమంది కలిసి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో బాలయ్య బాబు గారి మీద కేసు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మెగాస్టార్ చిరంజీవిని కలవడానికి ప్రయత్నిస్తున్నారంట. ఒక 2 రోజుల్లో భేటీకి అవకాశం ఉంది అని చెప్పి కొన్ని ఛానల్స్ ప్రచారం చేస్తున్నాయి. ఇది అసలు ఇష్యూయే కాదు. మీరు అనుకోవచ్చు దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందేది ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ చాలా లోతుగా ఆలోచిస్తారండి. దీనివల్ల ఎంత లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది అనేది వాళ్ళకు అనవసరం. ప్రభుత్వం నుంచి ప్రజల్ని దూరం చేయాలి, వేరే విషయాల మీదకి టాపిక్ వెళ్ళిపోవాలి. ప్రభుత్వం మంచి చేస్తుందా, చెడ్డ చేస్తుందా, ప్రభుత్వం వల్ల మనకేం జరుగుతుంది, ఇలాంటి విషయాల నుంచి ప్రజల్ని డైవర్ట్ చేసేయాలి. వాళ్ళలో ఒక అలజడి రేకెత్తించాలి, మనోభావాలు రెచ్చగొట్టాలి. ఇప్పుడు బాలయ్య బాబు గారు చిరంజీవి గారిని అవమానించకపోయినా ఆయన్ని జగన్మోహన్ రెడ్డి అవమానించాడని ఆయన చెప్పినా కానీ మొత్తం డైవర్ట్ చేసేసారు. దీనివల్ల కాపు కమ్యూనిటీలో ఇప్పుడు ఏదైతే janasena మొత్తం తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తుందో, అంతేకాకుండా కాపు కమ్యూనిటీలో ఈ రెండిట్లో విభేదాలు సృష్టించాలి. వీళ్ళు రెండుగా చీలిపోవాలి, బలహీనపడాలి, PavanKalyan గారి మీద దురాభిప్రాయం కల్పించాలి. దీని మూలంగా తెలుగుదేశం పార్టీ janasena విడిపోవాలి. అది చిన్న రాయే కావచ్చు, నేనేం దానివల్ల కాపు కమ్యూనిటీలో విభేదాలు వస్తాయి, janasena పార్టీలో విభేదాలు వస్తాయి అని నేను గొప్పగా చెప్పలేను. కానీ చిన్న రాయే కావచ్చు, అక్కడ వేసి పెట్టాలి, దాన్ని సందర్భానుచితంగా వాడుకోవాలి, ఆ ఇష్యూని పెద్ద చేయాలి. అంతెందుకండి, ఎవరి వ్యక్తిగత విషయాలు మనం మాట్లాడకూడదు, గౌరవం ఉండాలా పెద్దల పట్ల. మొన్న ఒక జర్నలిస్టుని ఎలా ట్రాప్ చేశారో చూడండి. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక అమ్మాయి దాదాపుగా 40 రోజులుగా వాళ్ళ భార్యాభర్తల మధ్య సంబంధాన్ని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ అందులో కీలకమైనటువంటి ఒక జర్నలిస్టుని ట్రాప్ చేసి ఎంత దారుణంగా అతని వ్యక్తిత్వాన్ని ఈరోజు బజారుకు లాగారు, అతన్ని రెచ్చగొట్టారు. తీరా చూడబోతే ఆ అమ్మాయి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళేసినటువంటి ముద్దాయిల్లో ఈరోజు బెయిల్ మీద తిరిగేటటువంటి ఒక వ్యక్తి యొక్క కూతురు. నేను వాళ్ళ వ్యక్తిగత విషయాన్ని నేను మాట్లాడటం కూడా సరికాదు, కాకపోతే ఆయన కూడా ట్రాప్లో పడ్డాడు. చాలామంది ఈరోజు అసలు బాలయ్య బాబుకి ఇష్యూ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో? కేవలం ఆయన పని ఏదో ఆయన చేసుకుని పోయేటటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి లాంటివాడు. ఆయనకు తోస్తే సహాయం చేస్తాడు, లేదంటే ఆయన పని ఆయన చేసుకుని పోతాడు. కానీ ఈరోజు ఒక చిన్న ఇష్యూని ఏ విధంగా వృద్ధి రాద్ధాంతం చేయడానికి ప్రయత్నిస్తున్నారో, మీరు పాస్టర్ ప్రవీణ్ గారి యాక్సిడెంట్లో ఆయన చనిపోయాడు కదా, ఆ ఇష్యూ దగ్గర నుంచి మొదలు పెట్టుకోండి. దాదాపుగా ఈ 17 నెలలు 14 నెలల కాలంలో ఒక 2000 అబద్ధాలని జనాల మీద ప్రయోగించుంటారు. ఒకటో రెండో సక్సెస్ కూడా అయి ఉంటాయి. ఇక ముందు పోయే కాలంలో 14 లక్షల మందిని దింపుతున్నాడు రంగంలోకి జగన్మోహన్ రెడ్డి. ప్రతి నియోజకవర్గానికి 8,000 మంది అంటే క్యాలిక్యులేట్ చేసుకోండి. 1,00,000 మంది దెబ్బకే ఈరోజు ప్రభుత్వం వణికిపోతూ అసెంబ్లీలో కూడా చర్చలు పెడుతున్నారు వీళ్ళ గురించి. ఏ విధంగా దీన్ని కంట్రోల్ చేయాలో కూడా అర్థం కాక తలపట్టుకుంటున్నారంటే రేపు 14 లక్షల మంది రంగంలోకి దిగితే ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి అలజడి వాతావరణం నెలకొంటుందో, ఏ విధంగా వర్గ విభేదాలు సృష్టిస్తారో, ఏ విధంగా మత కల్లోలాలు సృష్టిస్తారో, ఏ విధంగా ప్రాంతాల మధ్య చిచ్చు రగిలిస్తారో ఒక్కసారి ఊహించుకుంటేనే భయానకమైనటువంటి వాతావరణం అండి. వాస్తవంగా చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వానికి దీన్ని ఎదుర్కొనే అంత శక్తి లేదండి, అసలు లేదు. ఒప్పుకోవాలి, చేతగానితనాన్ని ఒప్పుకుంటే అంతకంటే గొప్పతనం ఇంకోటి లేదు. ఈ కూటమి ప్రభుత్వానికైతే ఈ అబద్ధాలని, వీళ్ళు చేయబోయేటటువంటి దుర్మార్గాలని ఎదుర్కొనే శక్తి అయితే లేదు. ఆల్రెడీ రిక్రూట్మెంట్కి సంబంధించి వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్టులు చేస్తున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకోవడం కోసం ఎవరైతే నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా పదవులు ఆశించకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారో మా నెంబర్కి కాల్ చేయండి, మేము మిమ్మల్ని సంప్రదిస్తామని. మినిమం ఎంతో కొంత శాలరీ ఇస్తారండి, ఇవ్వకుండా ఏమి ఉండరు. ఇట్లాంటి వాళ్ళని మొత్తం స్లీపర్ సెల్స్ లాగా, ఉగ్రవాద సంస్థలు ఉంటాయి, స్లీపర్ సెల్స్ లాగా కొంతమందిని రిక్రూట్ చేసుకుంటారు. దీనికి బాస్ ఎవడో కూడా వాళ్ళకే తెలియదు. ఎవడో ఒక దగ్గర చేరి కీ ఇస్తాడు, వీళ్ళు పని చేస్తారు మరబొమ్మల్లాగా. రేపటి నుంచి కూడా అంటే దాదాపుగా జనవరి ఫిబ్రవరి నుంచి ఈ రాష్ట్రంలో వీళ్ళ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. ఆ యాక్టివిటీ స్టార్ట్ అయిన తర్వాత ఈ రాష్ట్రం ఎలా ఉండబోతుంది నాకైతే అస్సలు నమ్మకం లేదండి. ఏదైనా చెప్పుకోవాలి కానీ ఈ ప్రభుత్వం దాన్ని ఎదుర్కొంటుంది అని అయితే నాకు అసలు విశ్వాసమే లేదు. ఆఫ్టర్ ఆల్ భూమన కరుణాకర్ రెడ్డి అండి, తిరుమల మీద ఎన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నాడండి. కనీసం చర్యలు కూడా తీసుకోలేదు అతని మీద, అరెస్ట్ చేయలేదు. ఏదో నోటీసులు ఇస్తారు, ఏదో ఆయనకు సర్టిఫికేట్లు ఇచ్చినట్టుగా 2 నోటీసులు ఇస్తారు, 2 రోజులు ఆ ఐటెంని వైరల్ చేస్తారు, వీళ్ళు సమాధానం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు, అంతకంటే ఇంకేం లేదు. అదేవిధంగా వీళ్ళు కూడా రేపటి నుంచి చేయబోయేది ఏంటంటే, ఏదన్నా ఒక ఆరోపణ చేస్తే దాన్ని గట్టిగా ఏదో ఫ్యాక్ట్ చెక్ అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ అసలు మూలాలు ఎక్కడుంది, ఈ అబద్ధాలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి, ఆ వ్యక్తిని ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, వీటిని ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని మీద అంత సాహసం అయితే ఈ ప్రభుత్వం చేస్తుందని అయితే నాకు నమ్మకం లేదు. మీరైనా సరే అప్రమత్తంగా ఉండండి, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ఇలా ట్రాప్లో పడ్డారంటే మీ జీవితాలే నాశనం అయిపోతాయని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.